తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి సామాజిక ఆర్థిక కుల సర్వేకు సంబంధించినటువంటి అనేక అనుమానాలు, సందేహాలు, చర్చలు దానికి దారితీసినటువంటి సందర్భంలో ఆ సమస్య మీద, ఆ అంశం మీద ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా వాటిని నివృత్తి చేసే ప్రయత్నంలో భాగంగా హైబిజ్ టీవీలో నేను కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కావచ్చు, సామాజిక ఆర్థిక కులగణనను నిర్దిష్టంగా ఒక శాస్త్రీయ పద్ధతిలో చేసి ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల యొక్క వాస్తవ జీవన స్థితిగతులను అధ్యయనం చేసేటటువంటి కార్యక్రమానికి ఏ ప్రభుత్వం కూడా ఏనాడు ముందుకు రాలేదు. ఇవాళ శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక గొప్ప ఆలోచన విధానంతో ముందుకొచ్చింది. తప్పనిసరిగా మనం అందరం కూడా స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక ఉద్యమ నాయకుడిగా, అటు సామాజిక ఉద్యమాలతో పాటు రాజకీయ రంగంలో కూడా విశేషంగా సుమారు ఒక మూడు దశాబ్దాలుగా కృషి చేస్తున్నటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు బీసీ సంక్షేమ శాఖ మంత్రి హోదాలో శుక్రవారం నాడు శాసనసభలో ఈ సామాజిక ఆర్థిక కులగణనకు సంబంధించినటువంటి ఈ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. నిన్నటి రోజు ఇది శాసనసభ ఆమోదం పొందిన తర్వాత అటు శాసనసభలోనూ శాసనసభ బయట కొన్ని అనుమానాలు, కేవలం బీసీలకు సంబంధించినటువంటి లెక్కలే తీస్తారా, మిగతా సామాజిక వర్గాలు లెక్కలు తీసేటటువంటి అధికారం ప్రభుత్వానికి ఉందా, గతంలో సమగ్ర కుటుంబ సర్వే చేసినటువంటి ఆ యొక్క ఏదైతే అంశం ఉందో దానికి సంబంధించి గత ప్రభుత్వం లెక్కలు బయట పెట్టలేదు కదా, అలాంటప్పుడు ఇవాళ తీర్మానం పెట్టి ఈ ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమం ఏమిటి, ఇది చట్టబద్ధంగా నిలుస్తుందా, న్యాయపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందా అనేటువంటి అనుమానాల నివృత్తిని తప్పనిసరిగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా మీ ముందుకు వస్తూ ఉన్నాను. ప్రభుత్వం అత్యంత శక్తివంతమైనటువంటి అధికారాలు కలిగినటువంటి, అయితే ఏ కార్యక్రమం ఎవరు చేయాలన్నప్పుడు ప్రభుత్వం ఇవాళ కొత్తగా రావడం ద్వారా ఈ రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాల యొక్క స్థితిగతులను తెలుసుకోవాలని చెప్పి ప్రయత్నాలు మొదలుపెట్టింది. వారికి కొన్ని ప్రాధాన్యాలు ఉన్నాయి. అంతేకాకుండా గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మూడు పరీక్షల విధానం ఏదైతే ఉందో దాని ప్రకారం స్థానిక సంస్థల్లో కూడా ఆ ఎన్నికలలో బీసీలకు రిజర్వేషన్లు స్థిరీకరించాలి. గత ప్రభుత్వం బీసీ కమిషన్ను డెడికేటెడ్ కమిషన్గా డిజిగ్నేట్ చేస్తూ ఆ బాధ్యతను అప్పగించినప్పటికీ గణాంకాలు, సమాచారాన్ని నిర్దిష్టంగా ఒక్కొక్క గ్రామ పంచాయతీ వరకు వెళ్ళి లెక్కలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదొక కమిషన్గా తనంతట తాను చేయాల్సినటువంటి కార్యక్రమం కాదు. అది అలా పెడితే ఇవాళ ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి బీసీ కులాల జాబితాను పూర్తిగా సమీక్షించి వాళ్ళు ఎలా బ్రతుకుతూ ఉన్నారు, వాళ్లకు రిప్రజెంటేషన్ వచ్చిందా లేదా, జనాభా ప్రకారం వాళ్ళ ప్రాతినిధ్యం ఏ మేరకు పెరిగింది, ఏ మేరకు పెరగలేదు, ఏ విధంగా వారు జీవిస్తూ ఉన్నారు, ఆర్థిక రంగంలో ఎలా ఉన్నారు, సామాజిక రంగంలో ఎలా ఉన్నారు, విద్యా ఉద్యోగ రంగంలో వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం ఏమిటి, వారికి రాజకీయ రంగంలో లభిస్తున్నటువంటి ప్రాతినిధ్యం ఎంత, ఇవన్నీ కూడా చాలా నిర్దిష్టంగా మనం దీన్ని సమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకోసమే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి బీసీ కమిషన్లు ఈ సమీక్ష చేసే అధికారం కమిషన్లకు ఉంటుంది. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి లేదా దేశంలో ఉన్నటువంటి ఏదైనా సామాజిక వర్గం యొక్క స్థితిగతులను అంచనా చేసి ఈ ఆధునిక అభివృద్ధికి అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి దాన్ని ప్రభుత్వాలు కనుక ఆశించిన యెడల కమిషన్స్కు ఈ బాధ్యతనిచ్చి రాజ్యాంగంలో చెప్పినటువంటి మూడు వందల అధికరణ ప్రకారం ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీని వేయవచ్చు. సుప్రీంకోర్టు చెప్పినట్టుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ల సాధన స్థిరీకరించడానికి ఒక డెడికేటెడ్ కమిషన్ కాన్స్టిట్యూట్ చేయవచ్చు. లేదా నిన్న అసెంబ్లీలో తీర్మానం చేసి ఏదైతే సామాజిక ఆర్థిక కుల సర్వే చేయాలని చెప్పారో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ఒక కమిషన్ కూడా వేసి ఈ కార్యక్రమం చేపట్టేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న చాలా స్పష్టంగా శాసనసభలో అటు మంత్రి గారు కావచ్చు, అటు ముఖ్యమంత్రి గారు, అటు ఉప ముఖ్యమంత్రి గారు అన్ని వర్గాల యొక్క సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. S C, S T, B C, O B C, E W S వర్గాల్లో కూడా పేదరిక నిర్మూలన కోసం వివక్షతను తగ్గించడానికి సమానమైనటువంటి వాటాలో సమానమైనటువంటి ప్రాతిపదికన వారి యొక్క వాటాను వారికి ఇవ్వాలనేటువంటి దృక్పథంతో మేము ముందుకు పోతా ఉన్నామని చెప్పారు. కాబట్టి ఇంకా దీంట్లో అనుమానాలు మనం ఏమీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సర్వే అనేటువంటిది ప్రభుత్వాల పరిధిలో ఉంటుంది. ఒక కమిషన్కు అప్పగించి ఆ కమిషన్ల ద్వారా నిర్దిష్టంగా శాస్త్రీయంగా లెక్కలు చేపట్టేటటువంటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. గణన అన్నప్పుడు జనాభా గణన కానీ కుల గణన పేరిట ఇంటింటికి వెళ్ళి దాన్ని మొత్తం చేయాలనుకున్నప్పుడు గణన పేరిట చేసేటటువంటిది కేంద్ర ప్రభుత్వ జాబితాలో ఉంటుంది. కాబట్టి అది సెన్సస్ కమిషనర్, రిజిస్టర్ జనరల్ గారు చేయాలి. గతంలో రెండు వేల పదకొండులో చేసినటువంటి కులగణన వివరాలను ఈ ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బయటపెట్టడానికి సిద్ధపడటం లేదు. కొత్తగా జనాభా గణనలో కులగణన కూడా మేము చేయమని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి వాళ్ళ రాష్ట్రాల ముందు కానీ కమిషన్ల ముందు కానీ ఉన్నటువంటి సమస్యలను అధిగమించాలంటే సమకాలీన అభివృద్ధిని ప్రజలందరికీ అందించాలన్నప్పుడు సెన్సస్ పేరిట కాకుండా, గణన పేరిట కాకుండా సర్వేల పేరిట రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి అధికరణల ప్రకారం ముందుకు పోయే అధికారం ఉంటుంది. కాబట్టి గణన ఏమిటి, సర్వే ఏమిటి అనేటువంటి మీమాంసలు చేపట్టకుండా ఈ చేయబోయేటటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యా, ఉపాధి రంగాల్లో రాజ ఉన్నటువంటి ఆ యొక్క లోపాలను, ఆ యొక్క ఇబ్బందులను మేధావులు, విజ్ఞులు, ఈ అంశాల పట్ల నా అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఇటు కమిషన్ల దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకొచ్చి ఈ సర్వే కార్యక్రమాన్ని చాలా నిర్విఘ్నంగా ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి, ఇంకా దీనిలో లోతుల్లోకి వెళ్ళి ప్రభుత్వానికి అధికారం లేదు, రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉంది కాదు, కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది అనేటువంటి ఈ చర్చలు లాభం లేదు. ఈ చరి చారిత్రాత్మకమైనటువంటి రీతిలో రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా సామాజిక ఆర్థిక కుల సర్వే చేయడానికి ముందుకు వచ్చింది. దానికి స- సరి అయినటువంటి సూచనలు, సలహాలు ఇచ్చి ఇప్పటికీ సమాజంలో అన్ని రంగాల్లో వెనుకబడ్డటువంటి వాళ్ళు, సంచార కులాలు ఉన్నారు, అర్ధ సంచార కులాలు ఉన్నారు, నిమ్న వర్గాలు ఉన్నారు, బలహీన వర్గాలు ఉన్నారు. ఈ వర్గాలలో ఇప్పటికి కూడా ఆధునిక అభివృద్ధిని పెద్ద ఎత్తున అందుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారు. వారి పక్షాన ఈ సామాజికవేత్తలు కానీ, కుల సంఘాలు కానీ, లేదా సమసమాజ నిర్మాణాన్ని ఆకాంక్షించేటటువంటి వాళ్ళు కానీ ముందుకొచ్చి సూచనలు, సలహాలతో పటిష్టంగా, పగడుబందిగా ఈ సర్వేను నిర్వహించడానికి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను.